హలో అండి, అందరికీ భోగి పండుగ మరియు షట్థిల ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు అయితే నేను ఎర్లీ మార్నింగ్ లేచి రుద్రాక్షలు ఇవ్వకముందే ముగ్గులు వేసి రంగులు అవి పెట్టేసుకోవాలని అనుకున్నాను. ఎందుకంటే రుద్రాక్షలు వేసినాక తన రియాక్షన్ ఇట్లా ఉంటుందని నేను ముందే గెస్ చేసిన. నన్ను లేపలేవు, నువ్వే రంగులు వేసేసినావు, నాకు ఇవ్వలేవు అని చెప్పి తనైతే నా ముగ్గుని ఇట్లా తూడిపేసింది. ఫైనల్ లుక్ ఇట్లా వేసేసింది అన్నమాట రుద్రాక్ష. సో ఇక కాసేపు సతాయించింది నన్ను అని చెప్పి ఇక దానికైతే ఒక రెండు కలర్స్ అయితే ఇచ్చేసిన. తనంతట తానుగానే ముగ్గు వేసుకున్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీరు కూడా ఫెస్టివల్ని ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ వాల్యుబుల్ టైంని అయితే ఎక్కడ కూడా నేను వేస్ట్ చేయను. సో అందుకనే షార్ట్గానే ఎప్పుడు కూడా షార్ట్సే పెడుతున్నా కదా, ఒకసారి లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేద్దాము నా ఫెస్టివల్ బ్లాగ్ అంతా అని చెప్పి ఈరోజు అయితే ప్లాన్ చేసి ఇట్లా చేస్తున్నా. And sorry for the late అండి, వీడియో లేట్ అవుతుంది కదా, సారీ. ఎందుకంటే ఈరోజు ఫెస్టివల్ కదా, మళ్ళీ కొంచెం రుద్రాక్ష నాకు సతాయించిందని చెప్పి ఇక నేను వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నా. సో ఇక రుద్రాక్ష ఆడుకునేసరికంటే మాకైతే ఇక్కడ సైడ్ పూజ అయితే అయిపోయింది. అండ్ వంట కూడా చేసేసిన. ఈరోజు ఏకాదశి కదండి, నాకైతే ఫాస్టింగ్ ఉంటుంది. బట్ రుద్రాక్షకి అండ్ మా ఆయన కోసం అని అయితే పప్పు, టమాటా పప్పు అండ్ రైస్ అయితే వండేసిన. ఇక ఆ లోపల మధ్యాహ్నం అయితే అమ్మ వాళ్ళు వచ్చారండి. అమ్మ అమ్మమ్మ ఇద్దరు వచ్చారు. ప్రతి భోగి పండుగకి అమ్మ కొత్త డ్రెస్ అయితే కుట్టుకొని వస్తుంది రుద్రాక్షకి. ఇది థర్డ్ టైమ్. అయితే బతుకమ్మకు కూడా కుడుతుంది సేమ్ అట్లనే. రుద్రాక్షకి వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చిందన్నమాట, చెరుకు, పండ్లు, పువ్వులు కూడా. ఎప్పుడు కూడా ఇట్లా ఇక చేస్తాము. ఫస్ట్ నేనైతే కృష్ణుడికి ఇవన్నీ కూడా తెచ్చిన అన్ని కృష్ణుడికి సమర్పించేస్తామండి. ఫస్ట్ భోగిపళ్ళు అనేటివి కృష్ణుడికి పోసినాకనే వాటిని నేను రుద్రాక్షకు పోస్తా. అయితే ఇక ఈసారి రుద్రాక్షనే నేనే పోస్తా మమ్మీ అనేసరికి సరే బేటా అని చెప్పి తనకి ఇచ్చేసిన. ఇక అమ్మ అయితే విగ్రహం పట్టుకుంది. నేను ఈరోజు కెమెరామ్యాన్ లాగా అవతారం ఎత్తాల్సి వచ్చిందన్నమాట. సో ఇక అందుకనే వీడియోలో కనిపించట్లేదు. సో ఇక దేవుడికైతే ఇక పండ్లు పువ్వులతోటైతే అభిషేకం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇక రుద్రాక్ష మంచి దండం పెట్టుకున్నది చూసారు కదా, కంప్లీట్ అయిపోయింది ఇక. సో ఇక కృష్ణుడి విగ్రహాన్ని అయితే తీసి ఇక మళ్ళీ దేవుళ్ళ దగ్గర ప్లేస్లో పెట్టేసిన. పెట్టేసి ఇక రుద్రాక్షకైతే భోగి పండ్లు అయితే పోయడం స్టార్ట్ చేసినాము. ఫస్ట్ మా మామయ్య పోసిండు, కానీ ఇక అది క్లిప్ పెట్టలేదండి. ఇక మా అత్తమ్మ పోస్తుంది చూడండి. రుద్రాక్షకైతే ఊహ తెలుస్తుంది ఇప్పుడు ఇక. అంతకుముందు వరకు అంటే ఇక తనకు తెలియలేదు, తను అంత ఎగ్జైట్ అవ్వలేదు. నార్మల్గా ఇక మేము చెప్పినట్టు కూర్చుంటుండే అయిపోయి. కానీ ఈసారి మాత్రం చాలా ఎగ్జైట్ అయింది. ఇప్పుడు మా అమ్మ పోసిందండి. ఇక నెక్స్ట్ మా అమ్మమ్మ వస్తుంది చూడండి. ఈమె మా అమ్మమ్మ, ఫోర్త్ జనరేషన్. ఈ రోజు అయితే నాలుగు జనరేషన్లు కూడా ఒకటే దగ్గర మీట్ అయినాం మేము. చాలా రోజులకు అమ్మ అమ్మమ్మ ఇంటికి వచ్చారనమాట. ఇక రుద్రాక్షకైతే భోగి పండ్లు పోయాలి కదా అని చెప్పి వచ్చారు.
అండ్ తర్వాత ఈరోజు ఏకాదశి కాబట్టి అమ్మకు కూడా ఒక పొద్దే ఉంది. ఇక సాయంత్రం పూట అయితే మేము సాబుదానా కిచడి అయితే చేసుకున్నాము. ఇక అదే తినేసినాము. ఇక భోగి పండుగ అంటే మనకు మెయిన్ గుర్తొచ్చేది భోగి మంటలే కదండి. సో ఇక మా గల్లీ పిల్లలు కూడా ఎవరు కూడా కనిపించలేదు సాయంత్రము. సో ఇక మేమైతే చిన్నగా అక్కడ మంట పెట్టుకొని కాసేపు అయితే టైం స్పెండ్ చేసినాము. ఈ చలి చలి కాలంకి కొంచెం ఇట్లా మంట పెట్టుకుంటే వెచ్చగా మంచిగా మైండ్ రిలాక్సింగ్గా అనిపించింది రోజు. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.